స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే ఆజ్ఞల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే ఆజ్ఞల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవహించెదా. దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే ఆజ్ఞల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండి అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎసగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండి అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాడల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి ఒక్కరు బిగ్గరగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని ఆరాధిందాం.
స్తోత్రం, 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 వందనాలు, వందనాలు.
యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రతి ఒక్కరం కూడా యేసయ్యకి స్తుతులు చెల్లిందాం. యేసయ్యా, యేసయ్యానికి వందనాలు అని చెప్దాం. యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యానికే వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా.
వందనాలు, వందనాలు, వందనాలు.
అయ్యా మమ్మల్ని దాటిపోవద్దు యేసయ్యా, మాతో మీరు మాట్లాడండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అయా నీ నామం తండ్రి ప్రభు యేసే తండ్రి గొప్పది తండ్రి ప్రభు యేసే, సహాయం చేయండి ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి ప్రభు మీరే మాతో మాట్లాడమని అడుగుచున్నాను ప్రభు యేసయ్యానికే వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా, వందనాలు, వందనాలు.
ఇంకా బ్రతికి ఉన్నామంటే
కేవలము నీ కృప.
అందరం చెప్దాం.
ఇంకా సేవలో ఉన్నామంటే కేవలము నీ కృప. ఇంకా బ్రతికి ఉన్నామంటే కేవలము నీ కృప. ఇంకా సేవలో ఉన్నామంటే కేవలము నీ కృప. ఏ మంచితనము లేకున్నను, ఏ మంచితనము లేకున్నను కొనసాగించినది నీ కృప, నిలబెట్టుకున్నది నీ కృప, నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృపాతిశయములు అనునిత్యము, నీ కృపాతిశయములు అనునిత్యము. నే కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నే కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురింతును.
మౌనిగా ఎటు నుండేదా, సాక్షిగా ప్రచురించగా, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు.
ప్రతి ఒక్కరం చెప్దాం.
నీ కృపాతిశయమును
అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము. నే కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా, నీ కీర్తించెదా తరతరములకు నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. బిగ్గరగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని ఆరాధిద్దాం. అవును ప్రభువా, ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలం నీ కృప ప్రభువా. యేసయ్య తండ్రి, ఇంకా ఆరోగ్యంతోనైనా ప్రభువా తండ్రి ఉన్నానంటే కేవలము నీ కృప అని ప్రతి ఒక్కరం చెప్దాం. అవును ప్రభువా, నీ కృప లేనిదే నాయన క్షణమైనా మేము బ్రతకలేము ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు.
యేసయ్య తండ్రి, తండ్రి ప్రభు యేసయ్య, అనుదినము నీ కృపలో భద్రపరుస్తున్నందుకు నీకే వందనాలు యేసయ్య, స్తోత్రాలు యేసయ్య తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి ప్రభు యేసయ్య, ఇంకను నీ సేవలో ఇలా కొనసాగుతున్నామంటే కేవలం నీ కృప ప్రభువా. యేసయ్య తండ్రి, అనుదినము నాయన తండ్రి ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి అయ్యా నీకే వందనాలు యేసయ్య, స్తోత్రాలు యేసయ్య ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగోనైనా తండ్రి ప్రభు యేసయ్య తండ్రి, ఇంతవరకు నాయన ప్రభు యేసయ్య తండ్రి మమ్మల్ని నాయన తండ్రి ప్రభు యేసయ్య నీవు నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం యేసయ్య తండ్రి ప్రభు. తండ్రి నీ సన్నిధికి నాయన ప్రభు ఎవరెవరు ఏ అవసరతతో వచ్చినారో నాయన తండ్రి నీవు సర్వము నెరిగిన దేవుడు ప్రభు యేసయ్య తండ్రి. తండ్రి తండ్రి ప్రభు యేసయ్య తండ్రి కన్నీటిని చూచినైనా నీవు మౌనముగా ఉండు దేవుడు కాదు ప్రభు యేసయ్య తండ్రి. అయా నీవు చూస్తున్న దేవుడు ప్రభు యేసయ్య, సహాయము చేయండి ప్రభు యేసయ్య తండ్రి. కన్నీటిని నాట్యముగా మార్చగలిగిన యేసయ్య నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు యేసయ్య నాయన తండ్రి. ఇదిగో నాయన ప్రభు ఈ దినం నాయన ప్రభు యేసయ్య నీ సన్నిధిలో నాయన తండ్రి ఎవరెవరు ఏ అవసరతలతో వచ్చి ఉన్నారో నాయన ప్రభు తండ్రి వారి అక్కర్లు మీరే తీర్చమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన ప్రభు తండ్రి. వారి అంతరంగంలో ఉన్న దుఃఖము వేదన తీసివేయమని అడుగుచున్నాను ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు తండ్రి. అనారోగ్యంతోనైనా తండ్రి ప్రభు యేసయ్య తండ్రి తండ్రి ప్రభు యేసయ్య వేదనతోనైనా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. వెరిగిన దేవుడు నైనా సహాయము చేయండి ప్రభు యేసయ్య తండ్రి. నీవేనైనా తండ్రి వారి నోట నవ్వుంచమని అడుగుచున్నాను ప్రభు. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. ఇది మా ఆరాధన అంతట్లో కూడా నన్ను తండ్రి నీ నా మహిమార్థం జరిగించుకున్నాయన తండ్రి ప్రభు తండ్రి సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.
హలో, చక్కని.